హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to Sunish cooking vlogs. ఈరోజు మనం ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన వంకాయ బఠానీ కర్రీ రెసిపీని చూద్దాం రండి. ముందుగా కుక్కర్లో బఠానీలని వేసుకొని టూ కప్ ఆఫ్ వాటర్ వేసుకొని త్రీ విజిల్స్ వచ్చినంత వరకు ఉంచండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక పోపు మిక్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడిన సాల్ట్, చిటికెడు పసుపు వేసి కలుపుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకోండి. కాసేపు తర్వాత చూస్తే లైట్గా ఫ్రై అవుతుందండి. ఈ టైంలో కట్ చేసి పెట్టుకున్న టమాటాని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక ఉడకబెట్టుకున్న పచ్చి బఠానీని యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో మీ రుచికి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు లైట్గా ఫ్రై అయ్యాక వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో సాల్ట్ కానీ కారం కానీ మీకు సరిపోకపోతే ఈ టైంలో వేసుకోవచ్చు. నాకైతే సరిపోయాయి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని కాసేపు తర్వాత చూస్తే మంచిగా కుక్ అవుతుందండి. అంతే, ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన పచ్చి బఠానీ వంకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.